ఈరోజు చాలామంది అడిగేది ఒక క్వశ్చన్ గురించి మాట్లాడుకుంటాము. పిల్లలు కావాలంటే ఎటువంటి అయినా డయట్ తీసుకోవాలని చాలామంది అడుగుతారు. ఫర్టిలిటీ కోసము స్పెషల్గా ఎటువంటి అయినా డయట్ అనేది యాక్చువల్లీ లేదనమాట. But say definitely healthy practices is very important. ఎందుకంటే హెల్త్ ఎంత మంచిగా ఉంటే సక్సెస్ అనేది కూడా is directly related అన్నట్టు. సో what మనకి weight is very important. So weight మన బ్యాలెన్స్ చేసుకోవాలంటే సహజంగా ఎక్కువ ప్రోటీన్ తీసుకొని తక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువ రైస్ అండ్ కొంచెమే దాల్ తీసుకుంటారు. సో మనం ఆపోజిట్ చేసుకోవాలి, ఎక్కువ దాల్ తీసుకొని కొంచెమే రైస్. సో ఏమవుతుందంటే న్యాచురల్గా పెద్ద పెద్ద కాస్ట్లీ డయట్ ఏం అవసరం ఉండదు. ఇంట్లో ఉన్న డయటే మనం కొంచెం మారితే వెయిట్ కూడా రెడ్యూస్ అవుతుంది, హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. దాల్లో కూడా కొంచెం పాలక్ వేసుకోవటము, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ వేసుకోవటం, ఇట్లాంటిది చేంజెస్ చేసుకుంటే డెఫినెట్లీ దాన్ని వెయిట్ వల్ల చాలా డిఫరెన్స్ వస్తుంది అనమాట. అదే కాకుండా లేడీస్కి చెప్పాలంటే they say sprouts అంటే మొలకెత్త గింజనలు. This is not at all costly, అంటే చాలా ఈజీగా దొరికేది మనకి గింజలు. ఈ గింజల్ని మనము నానబెట్టి 1 or 2 days తర్వాత దాంట్లో స్ప్రౌట్స్ వస్తుంది అనమాట. దీ స్ప్రౌట్స్లో వైటమిన్ సి కానీ యాంటీ ఆక్సిడెంట్స్, వైటమిన్ ఈ న్యాచురల్గా వచ్చే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అన్నమాట. కాస్ట్లీ మెడిసిన్స్ ఏం అవసరం ఉండదు. సో స్ప్రౌట్స్ కూడా మనం ఎక్కువ తీసుకోకూడదు, వెరీ బ్యాలెన్స్డ్. రోజు కొంచెం మన ఫుడ్లో అది మనం ఇన్కల్కేట్ చేయాలి అన్నట్టు. మళ్ళీ ఆ స్ప్రౌట్స్ని మనము ఉడకపెట్టి ఉప్పు కారం ఎక్కువ వేసి తింటే దాని బలం ఉండదు అన్నట్టు. సో స్ప్రౌట్స్ని న్యాచురల్గా మనము కొంచెం సాల్ట్ వేసి నిమ్మకాయ వేసి it adds to the value అన్నట్టు. సో అండ్ గ్రీన్ టీ చెప్తారు, బట్ గ్రీన్ టీ కూడా ఎక్కువ ఏం అవసరం ఉండదు. డైలీ 1 or 2 times తీసుకుంటే కొంచెం యాంటీ ఆక్సిడెంట్ వాల్యూ ఎక్కువ ఉంటాయి అన్నమాట దీంట్లో. సో ఎగ్ క్వాలిటీ ఛాన్సెస్ కూడా they say it has improved అన్నట్టు. And when coming to husband factor, sperm ఫ్యాక్టర్లో ఈ మధ్యలో what they say is healthy habits, అంటే weight is also very much related. సన్నగున్న వాళ్ళు కూడా కంటిన్యూస్గా 6 అవర్స్ ల్యాప్టాప్తో కూర్చోకూడదు. ల్యాప్టాప్ కాలు దగ్గర పెట్టుకొని చేసేటప్పుడు టెస్టిస్కి ఎక్కువ హీట్ ఎక్స్పోజర్ అవుతుంది. సో స్పర్మ్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి, క్వాలిటీ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ల్యాప్టాప్ని కొంచెం దూరంగా పెట్టుకొని వాడితే that is also one important అనమాట. అండ్ మధ్యలో కంటిన్యూస్గా కూర్చోకుండా ఎవ్రీ 1 or 2 hours ఒక 2 మినిట్స్ బ్రేక్ తీసుకోవాలి. That's also very valid. And ఫుడ్లో when we say మెంతకూర అని చెప్తారు కదా, this really కొంచెం కౌంట్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. Water very very important, plenty of water తీసుకోవాలి. మినిమం ఒక 5 to 6 litres of water తీసుకుంటే బాడీలో ఉన్న ఉత్పత్తి అయిన టాక్సిన్స్ అన్నీ రిలీజ్ అవుతుంది అన్నట్టు. సో Hydration is also very important, both ladies and gents both. Water కొంచెం సర్ప్లస్గా తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. ఇది అన్ని డయట్ పరంగా what we suggest. So కొందరు ఏమి అవాయిడ్ చేయాలి అని అడుగుతారు. There is nothing to avoid అనమాట. ఎక్కువ అవాయిడ్ పైనాపిల్, పప్పాయ అనేది కొంచెం మన బేబీ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కొంచెం రిస్ట్రిక్ట్ చేస్తాం. ఎందుకంటే దాంట్లో యూట్రస్ కంట్రాక్ట్ అయ్యి కొన్ని ఉంటాయి అన్నమాట, కొన్ని హార్మోన్స్ లెక్క ఉంటాయి అన్నట్టు. సో ఎక్సెసివ్గా పప్పాయ అండ్ పైనాపిల్ని తినకూడదని we tell them that. ఇంకా కొన్ని సిచ్యుయేషన్లో సే సపోజ్ చాలామంది అంటే ఎక్స్పెన్సివ్గా మేము ఫ్రూట్స్ జ్యూసెస్ తాగుతాము, ఫ్రూట్స్ వద్దు అని చెప్తారు. That is not correct అనమాట. ఎందుకంటే ఫ్రూట్స్ తింటే చాలా ఫైబర్స్ ఉంటాయి and that helps in digestion కూడా. అదే ఫ్రూట్ జ్యూస్ అంటే, ఫ్రూట్ అయితే మేము 1 ఆర్ 2 సంత్రాలు తినొచ్చు మ్యాక్సిమం. బట్ ఫ్రూట్ జ్యూసెస్ అంటే 6 ఫ్రూట్స్ యూజ్ అవుతుంది ఒకేసారి. సో ఈ 6 ఫ్రూట్స్ ఒకేసారి తీసుకుంటే జ్యూస్ పరంగా ఈజీ కదా అది తాగటం, హై లెవెల్ ఆఫ్ షుగర్స్ ఉత్పత్తి అవుతుంది అన్నట్టు. సో ఎక్కువ శాతాలు జ్యూసెస్ అవాయిడ్ చేసుకుంటే is always better అండి. ఫ్రూట్స్, డైరెక్ట్ ఫ్రూట్స్ తినటం ఆల్వేస్ బెటర్ అనమాట. So these are small small tips which definitely helps in increasing the fertility అండి.